హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని చెప్పేసి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటంటే కనుక, తల్లి దండం పెట్టి చెప్తున్నా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, అశ్రద్ధ చూపకు తల్లి, వెంటనే దుర్గమ్మ ముక్కు పుడకను తాకు, ప్రళయం రాబోతుంది. ఇది తాకిన 9 గంటల లోపు నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త అనేది వింటావమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారు. మరి ఆ సందేశమైనా కానీ అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక తల్లి నీకు నేను దండం పెట్టి చెప్తున్నా అని మనకు బాబాగారు అయితే చెప్తున్నారు అంటే గనక అది మన జీవితంలో చాలా ముఖ్యమైన మాట. ఎందుకంటే బాబాగారే మనకు ఇంత ఇదిగా రిక్వెస్ట్ చేసి చెప్తున్నారు అంటే గనక ఇప్పుడు మన యొక్క వాతావరణ పరిస్థితులను మనం గమనించుకున్నట్లయితే, మనకి ఏర్పడిన కష్టాలను మనం గమనించుకున్నట్లయితే గనక ఇప్పుడు బాబాగారు చెప్పే సందేశానికి ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులకు అన్నింటికీ కూడా విజయవాడ దుర్గమ్మ తల్లి ముక్కు పుడకకు అన్నింటికీ కూడా సంబంధం ఉండే విషయాన్ని మనకు చెప్పబోతున్నారు. అయితే అసలు దుర్గమ్మ తల్లి ముక్కు పుడక చరిత్ర ఏంటో మీ అందరికీ కూడా చాలాసార్లు అసలు చాలా సార్లు వినే ఉంటారు. చాలా విషయాలలో కూడా మీరు అమ్మవారి ముక్కు పుడకను తాకితే ప్రళయం వస్తుంది, ఇక ఈ కలియుగం అనేది ముగిసిపోతుంది, అప్పటితో అంతా కూడా అంతమైపోతుంది అని చెప్పి మీరు వినే ఉంటారు. కానీ దాని యొక్క చరిత్ర అనేది మీకు పూర్తిగా తెలిసి ఉండదు. అయితే ఇప్పుడు బాబా గారు ఎందుకు చెప్పాలి అనుకుంటున్నారో, ఏం చెప్పాలనుకుంటున్నారో మనం ఇప్పుడు జాగ్రత్తగా తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా దుర్గమ్మ తల్లి విజయవాడలో వెలిసినప్పుడు అమ్మవారు వెలిసిన ప్రాంతం అంతా కూడా ఒక కొండలాగా ఉండేది. ఒకసారి బ్రహ్మదేవుడు సహ్యాద్రి పర్వతం మీద కూర్చొని శివుడికి విష్ణువుకు తపస్సు చేస్తూ ఉండేవాడు. అప్పుడు శివుడు ఉసిరి చెట్టు కింద, అలాగే విష్ణుమూర్తి ఏమో రావి చెట్టు కింద బ్రహ్మదేవుడికి అట్లా కూర్చొని తపస్సు చేస్తూ ఉంటే బ్రహ్మదేవుడు దర్శనమిస్తాడు. అలాగే సంవత్సరం తర్వాత ఆ రెండు చెట్లు కూడా నదులుగా మారిపోతాయి. ఒక చెట్టు ఏమో కృష్ణా నదిగా, మరొక చెట్టు ఏమో వేణి నదిగా ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. ఆ విధంగా రెండు నదులు ప్రవహిస్తూ సకార అనే ప్రదేశంలో ఒకటిగా ప్రవహించి రెండు కలిసి కృష్ణవేణి నదిగా మారిపోతాయి. ఆ విధంగా కృష్ణవేణి నదిగా ప్రవహిస్తూ వెళ్తూ ఉంటే ఆ నది ప్రవాహానికి దుర్గమ్మ వెలిసిన కొండ అనేది అడ్డం వస్తుందన్నమాట.
అప్పుడు కృష్ణవేణి నది చాలా వేగంగా వచ్చి ఆ కొండను ఢీకొంటుంది. అప్పుడు ఆ నీటి అల ఒకటి వెళ్ళి దుర్గమ్మ ముక్కు పుడకను తాకబోతుంది. అప్పుడు సాక్షాత్తు దుర్గమ్మ తల్లే ప్రత్యక్షమయ్యి, ఇప్పుడు సమయం కాదు, నువ్వు నా ముక్కు పుడకను తాకడానికి ఒక ప్రళయం అనేది ఏర్పడుతుంది. ఆ ప్రళయం వచ్చినప్పుడే నువ్వు నా ముక్కు పుడకను తాకాలి. ఇదే యుగాంతానికి సంకేతము. ప్రస్తుతానికి నా కొండకి ఒక రంధ్రం చేసుకొని నువ్వు ప్రవహించు అని అమ్మవారు కృష్ణవేణి నదికి చెప్తుంది. అప్పుడు కృష్ణవేణి నది చాలా వేగంగా వచ్చి అమ్మవారి కొండను తాకుతుంది. అప్పుడు ఆ కొండ 3 కొండలుగా విడిపోతుంది. అందులో ఒకటి ఇప్పుడు మనం చూస్తున్న ఇంద్రకీలాద్రి, అదే అమ్మవారి యొక్క గుడి అన్నమాట. రెండవది మంగళగిరి పానకాల స్వామి అంటే పానకాల నరసింహస్వామి కొండ, యనమల కుదురు శ్రీరామలింగేశ్వర స్వామి కొండ. ఎన్ని వరదలు వచ్చినా యుగాంతం జరిగేంత వరకు కృష్ణవేణి నది అమ్మవారి ముక్కు పుడకను తాకదు. ఒకవేళ అదే జరిగితే అదే యుగాంతం. దుర్గమ్మ తల్లి మొదటిసారి విజయవాడలో వెలిసినప్పుడు అమ్మవారిని చూడ్డానికి చాలా భయంకరమైన రూపంలో ఉండేవారు. అంతేకాకుండా ఆ విజయవాడలో సాయంత్రం 6 గంటలు దాటితే అమ్మవారు విజయవాడ వీధుల్లో తిరుగుతూ ఉండేవారు. కనుక చాలామంది 6 దాటిన తర్వాత బయటికి వచ్చేవారే కాదు. అప్పట్లో ఆ విజయవాడని మాధవ్ వర్మ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకి అమ్మవారన్నా భక్తులన్నా కానీ అమ్మవారన్నా కానీ ఆ ఊరు ప్రజలందరన్నా కానీ చాలా ఇష్టం అన్నమాట. భక్తి ప్రజలందరూ కూడా అమ్మవారిని చూడ్డానికి భయపడుతూ భయపడుతూ ఉండేవారు. మాధవ వర్మ మాత్రం రోజు అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తూ ఉండేవారనమాట. మాధవ వర్మకి ఎన్ని సంవత్సరాలైనా కూడా పిల్లలు పుట్టలేదు. ఇక అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా కూడా, పూజలు చేసినప్పుడల్లా కూడా అమ్మవారు నాకు సంతానం కావాలమ్మా, నాకు సంతాన భాగ్యాన్ని ఇవ్వండి అమ్మా అని చెప్పి కోరుకుంటూ ఉండేవాడు మాధవవర్మ. అలా కోరుకున్న వెంటనే అమ్మవారు ఆమెకి అంటే ఆయనకనమాట మాధవ వర్మకి ఒక బిడ్డను ప్రసాదిస్తుందనమాట. ఈ మగ బిడ్డ పుట్టిన తర్వాత ఇదంతా కూడా అమ్మవారు చేసిన సహాయం అనుకుని మాధవవర్మ మొట్టమొదటిసారిగా దుర్గమ్మ తల్లికి ఒక గుడిని కట్టించారు. మాధవవర్మ యువరాజును అంటే ఆ బిడ్డను చాలా క్రమశిక్షణగా పెంచాడు. అన్ని విద్యలు నేర్పించేవాడు. ఒకరోజు యువరాజు తన గుర్రంతో సహా బయటకు వెళ్ళి ఇంద్రకీలాద్రి కొండ దగ్గర గుర్రం మీద సవారీ చేస్తూ ఉంటాడనమాట. సమయం సాయంత్రం 6 గంటలు దాటింది. 6 గంటలు దాటితే అక్కడ ఊళ్ళో ప్రజలందరూ కూడా అమ్మవారు తిరిగే సమయం అవుతుందని చెప్పి ఎవరి ఇళ్ళలోకి వారు వెళ్ళి తలుపులు వేసుకుంటారు. అమ్మవారి సంచారానికి వచ్చే సమయమైంది. ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయారు. అలాగే యువరాజు కూడా తన గుర్రం మీద చాలా స్పీడ్గా ఇంటికి వెళ్తూ ఉంటాడనమాట.
సరిగ్గా అదే సమయానికి ఆడుకుంటూ ఒక చిన్న పిల్లవాడు యువరాజు యొక్క రథం కింద పడి చనిపోతాడు. అప్పుడు ఆ పిల్లవాడి తల్లి కుండలు పగిలేలా ఏడుస్తూ తన కొడుకు శరీరాన్ని రెండు చేతులతో తీసుకొని న్యాయం కోసం మహారాజు అయినా వెళ్తుంది. మహారాజు దగ్గరకు మాధవవర్మ దగ్గరికి వెళ్ళగానే అతనికి శిక్ష పడేగాని చూస్తాను అని చెప్పేసి మాటిస్తాడనమాట. ఇక చివరికి ఆ తప్పు చేసింది తన ఒక్కగానొక్క కొడుకు అని చెప్పి తెలుస్తుంది. తెలిసి మాధవవర్మ చాలా బాధపడతాడు. అయినా సరే మాధవవర్మ తాను ఇచ్చిన మాట కోసం, ఆ తల్లికి న్యాయం చేయడం కోసం ఈ తప్పుకు శిక్ష ఏంటి అని చెప్పి మంత్రిని అడుగుతాడు. మంత్రి, స్వామి మరణ శిక్ష దీనికి శిక్ష అని చెప్తాడనమాట. తన సొంత కొడుకని కూడా చూడకుండా మాధవవర్మకి, అంటే మాధవవర్మ తన కొడుక్కి మరణశిక్షను విధించమని చెప్పి సైనికులకు ఆదేశిస్తాడు. ఇక చేసేది ఏమీ లేక కూడా అందరూ శిక్షకు రెడీ చేస్తారనమాట. ఇక మరణశిక్ష ఎక్కడ వేస్తారు అంటే చిన్న పిల్లవాడు ఎక్కడైతే చనిపోయాడో సరిగ్గా అదే చోటులో ఆ యువరాజు కూడా మరణశిక్ష విధిస్తాడు. అప్పుడు మాధవవర్మ ఇంద్రకీలాద్రి కొండకు దగ్గరలోనే ఇదంతా జరుగుతుంది కాబట్టి అక్కడే మరణశిక్ష విధించడం కూడా జరుగుతుంది కాబట్టి ఒకసారిగా అమ్మవారి కొండ వైపు చూస్తూ, తల్లి కోరిన వెంటనే కొడుకునిచ్చావు కదా, ఇచ్చిన వెంటనే మళ్ళీ కొడుకుని తీసుకుంటున్నావు అని చెప్పి మనసులో అనుకొని బాధతో కొండ వైపు చూస్తాడనమాట. ఇదంతా ఆ కొండ మీద ఉన్న దుర్గమ్మ చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండి ఆ తల్లి ఆకాశం నుంచి బంగారు నాణాలను కురిపిస్తుంది. ఆ బంగారు నాణాలు చనిపోయినా అప్పటికి మరణశిక్ష విధించేస్తాడు ఆ యువరాజుకి. యువరాజు కూడా చనిపోతాడనమాట. ఇక తల్లి బంగారు నాణాలు కురిపిస్తుంది కదా, ఆ బంగారు నాణాలు చనిపోయిన ఇద్దరు శరీరాల మీద పడంగానే ఆ పిల్లలిద్దరు కూడా ప్రాణాలతో మళ్ళీ లేచి నిల్చుంటారనమాట. ఆ పసిపిల్లవాడేమో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. ఇక యువరాజేమో మాధవవర్మ దగ్గరికి వచ్చి ప్రేమగా తనని ముట్టుకుంటాడు, తనంతా వాటేసుకుంటాడనమాట. మాధవవర్మకి చాలా సంతోషం కలుగుతుంది. సంతోషంగా ఏడుస్తాడు. ఇదంతా కూడా అమ్మవారి దయ అని చెప్పి అనుకుంటాడనమాట. ఆ రోజు ఆ సంఘటన అనేది ఇప్పటికీ విజయవాడ ప్రజలు మర్చిపోలేరు. ఆ రోజు అమ్మవారు ఆకాశం నుంచి కనక వర్షం కురిపించారు కదా, అప్పటి నుండి ఆ ప్రజలు దుర్గమ్మ తల్లిని కనకదుర్గమ్మ అని కూడా పిలుస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తున్నాయి. ఎంత కాలమైనా కానీ అమ్మవారు ఉగ్ర రూపంలోనే ఉన్నారు. ప్రజలకి ఈ అమ్మవారంటే నమ్మకం, భక్తి ఉన్నా కానీ అమ్మవారిని రూపాన్ని చూడాలంటే భయంతో వణికిపోయారు. అప్పుడు ఇంద్రకీలాద్రి కొండ మీద ఉన్న అమ్మవారిని చూడ్డానికి ఆది శంకరాచార్యులు వస్తారనమాట. ఆయన అమ్మవారికి చాలా రకాల పూజలు చేయించి అమ్మవారిని శాంతింప చేయడానికి శ్రీచక్రాన్ని కూడా ప్రతిష్ఠిస్తాడు. అప్పటి నుండి ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారు శాంతించి దుర్గమ్మ తల్లికి భక్తులకు కనిపిస్తారు. కానీ అమ్మవారి ఉగ్రరూపమైన మహిషాసుర మర్దిని కాళికా రూపం ఇప్పటికీ కూడా ఆ ఇంద్రకీలాద్రి కొండ దగ్గర ఒక రహస్య గుహలో అమ్మవారి యొక్క అసలైన రూపం ఉంది అని చెప్పి అక్కడికి కొంతమంది ప్రత్యేకమైన పూజారులు వెళ్ళి అమ్మవారికి శాంతి పూజలు చేస్తూ ఉంటారని చెప్పి భక్తుల నమ్మకం. ఇప్పటికీ అప్పుడప్పుడు విజయవాడ వీధుల్లో తిరుగుతుంటారని చెప్పి భక్తుల నమ్మకం. ఒకసారి అమ్మవారు ఎలా ప్రత్యక్షమయ్యారంటే గనక సినిమా థియేటర్ దగ్గర ఎప్పుడైతే 1955 సంవత్సరంలో సినిమాకు రోజులు మారాయి అని చెప్పి చిత్రం అక్కినేని నాగేశ్వరరావు అని చిత్రం భవానీ టాకీస్లో ఆడుతుందన్నమాట. అలా ఆడుతున్నప్పుడు ఆ చిత్రం కూడా రైతులకు సంబంధించిన చిత్రం కాబట్టి ఆ చిత్రానికి చాలా మంది కూడా రైతులు వెళ్ళి చూస్తూ ఉంటారనమాట. బాగా అప్పట్లో హిట్ అయిందనమాట చిత్రం. అప్పుడు సెకండ్ షో సినిమా చూసుకొని ప్రజలందరూ కూడా బయటికి వస్తున్నప్పుడు ఒక రిక్షా అతను అక్కడ ఉన్నాడనమాట. ఆ రిక్షా అతను పేరు వెంకన్న, అతని పేరు వెంకన్న అనమాట. అప్పుడు ఒక అమ్మాయి, ఒక పెద్ద ఆవిడ చక్కగా ఎర్ర చీర కట్టుకొని, ఒక పెద్ద బొట్టు పెట్టుకొని, పెద్ద ముడి వేసుకొని, తల నిండా పూలు పెట్టుకొని ఆ రిక్షా ఎక్కుతుంది. సినిమా హాల్లో నుంచి బయటికి వచ్చి రిక్షా ఎక్కుతుంది. ఆ వెంకన్న రిక్షా ఎక్కిన తర్వాత ఇక ఆ రిక్షా తొక్కుతూ ఉంటాడు. అప్పటికే టైం సెకండ్ షో సినిమా అయిపోతుంది, 12గా వస్తుంది. ఏంటమ్మా నువ్వు కూడా సెకండ్ షో సినిమా చూస్తున్నావా అంటే అమ్మవారు ఏమీ మాట్లాడదనమాట. ఇంకొద్దిసేపటికి రిక్షా తొక్కుతూ ఉంటాడు అతను. తొక్కుతూ ఉన్నప్పుడు ఆ అమ్మవారి స్వయంగా వెంకన్నతో మాట్లాడుతుంది. ఇంత రాత్రి సమయంలో టైం చూస్తే అర్ధరాత్రి గడుస్తుంది, ఈ సమయంలో నువ్వు ఈ వీధుల్లో తిరుగుతూ ఉన్నావు, నీకేం భయం లేదా అని చెప్పి ఆ వెంకన్నను ఆ దుర్గమ్మ తల్లి అడుగుతుందనమాట. అప్పుడు వెంకన్న ఏం చెప్తాడంటే, సాక్షాత్తు అమ్మవారే కొలువున్న ఈ ఇంద్రకీలాద్రిలో నాకు భయం ఎందుకుంటుందమ్మా, 6 దాటిన తర్వాత అమ్మవారి వీధుల్లో తిరుగుతూ ఉంటారు అని చెప్పి ఎప్పటికీ భక్తుల నమ్మకం. అలాంటి అమ్మవారు తిరుగుతున్నప్పుడు ఇక నాకు భయం ఎందుకు వేస్తుంది, అమ్మని చూస్తే ఎవరైనా భయపడతారా అని చెప్పి అంటాడనమాట. అంటూ ఆ వెంకన్న నువ్వు ఎక్కడ దిగాలమ్మా అని చెప్పి అడుగుతాడు. నువ్వు నన్ను ఇంద్రకీలాద్రి దగ్గర దింపు అని చెప్పి అమ్మవారు చెప్తుంది. అలా అమ్మవారు చెప్పిన తర్వాత ఇంద్రకీలాద్రి దగ్గరికి రాగానే ఇక అమ్మవారు దిగి వెళ్ళిపోతుంది. ఇక ఈ రిక్షా అతను ఉంటాడు కదా వెంకన్న, ఆ వెంకన్న ఏంటమ్మా డబ్బులు ఇవ్వకుండా మెట్లెక్కుతున్నావు అని చెప్పి అనేసరికి నిన్ను నీ తలపాకలో పెట్టానమ్మా అని చెప్పి వాళ్ళు సమాధానం ఇస్తుంది. అదేంటి నాకు తెలియకుండా తలపాకలు ఎప్పుడు డబ్బులు పెట్టింది అమ్మ అని చెప్పి తలపాక తీసి చూడగానే అందులో ఒక 10 రూపాయల కాగితము, ఒక బంగారు గాజు ఉంటుంది. అమ్మ బంగారు గాజు పెట్టావేంటి అని చెప్పి ప్రశ్నించేసరికి అమ్మవారు మెట్లెక్కుతూ అతని కళ్ళ ముందే, ఆ వెంకన్న కళ్ళ ముందే అమ్మవారు మాయమైపోతుంది అనమాట. అతనికి చాలా భయం వేస్తుంది. భయం వేసి పెద్ద పెద్దగా కేకలు పెడతాడు. అలా కేకలు పెట్టేసరికి ఆ ఇంద్రకీలాద్రి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పి అడుగుతారు. అలా అడిగినప్పుడు అతను జరిగిందంతా కూడా చెప్తాడు. ఆవిడ ఎలా ఉందని చెప్పి అడిగితే సాక్షాత్తు అమ్మవారు స్వరూపం అనే ఒక తల్లి స్వరూపం ఎలా ఉంటుంది, ఎర్ర చీర కట్టుకొని చక్కగా పెద్ద పెద్ద నేత్రాలతో ఎర్రటి కుంకుమ బొట్టు పెట్టుకొని గల్లు గల్లుమని చెప్పి గజ్జల సౌండ్ తోటి కాలికి పట్టీలు పెట్టుకొని అమ్మవారిని చూడడానికి నా రెండు కళ్ళు సరిపోలేదు, కానీ తన రూపం నాకు ఇప్పటికీ కూడా గుర్తుకు తెలియటం లేదని చెప్పి వెంకన్న చెప్తాడనమాట. ఇలా అమ్మవారు ఇంద్రకీలాద్రి మెట్లు ఎక్కుతూ కొండ మీదకి ఎక్కుతూ మాయమైపోయారని చెప్పి చెప్తారు. అప్పటి నుంచి ఈ యొక్క సంఘటన కూడా ఆ విజయవాడ భక్తులకి, అంటే మాధవరావు అంటే మొదటిగా చెప్పిన కథ, ఇప్పుడు రెండోసారి చెప్పిన కథ, రిక్షా కథ, ఇవన్నీ కూడా ఈ ఆధారంగా అమ్మవారు చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే కనుక, అమ్మవారికి రాజు భేద అనే తేడా ఏమీ లేదు. అమ్మవారిని నమ్మి భక్తితో పూజించే వారికి తప్పకుండా అమ్మవారు దర్శనమిస్తారు, బాధలు తీరుస్తారు. మహిషాసురుడిగా ఇది భూమి మీద పుట్టి దేవతలు ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎన్నో శక్తులున్న దేవతలు కూడా మహిషాసురుని అంతం చేయలేకపోతారు. దానికి కారణం ఏంటి అంటే తపస్సు చేసే వాళ్ళు నన్ను చంపలేరు అని చెప్పి మహిషాసురుడు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వరం తీసుకుంటాడు. అందుకని దేవతలందరూ కూడా అప్పుడప్పుడు తపస్సు చేస్తూ ఉంటారు కాబట్టి మహిషాసురుని చంపలేకపోతారు. ఎలాంటి శక్తి లేని సామాన్య ప్రజల దగ్గరనేమో మహిషాసురుని చంపేంత శక్తి కూడా లేదనమాట. అప్పుడు దేవతామూర్తులందరూ కలిసి తన దగ్గర ఉన్న శక్తిని అంతటిని కూడా ఒకటిగా చేసి ఒక మహాశక్తిని పుట్టిస్తారు. ఆ మహాశక్తి ఎవరో కాదు, అమ్మవారే. ఈ విషయం తెలిసిన మహిషాసురుడు ఒక ఆడది నన్ను ఏం చేస్తుంది అని చెప్పి తన సైన్యాన్ని పంపిస్తాడు. అమ్మవారు వాళ్ళందరినీ కూడా అంతం చేసేస్తుంది. అప్పుడు అమ్మవారిని దగ్గరికి ఆ మహిషాసురుడు వచ్చి, నువ్వు ఆడదానివి ఏం చేస్తావు, నన్ను పెళ్లి చేసుకుంటావా అని చెప్పి ఆ మహిషాసురుడు అమ్మవారిని అడుగుతాడు. అలా అడగగానే అమ్మవారికి చాలా కోపం వస్తుంది. ఉగ్ర రూపం దాల్చి ఆ శక్తి నుంచి ఒక మహాశక్తి పుట్టి మహిషాసురుని అంతం చేస్తుందన్నమాట. కనుక ఎన్ని ప్రళయాలు వచ్చినా కానీ, ఎప్పుడు ఏం జరిగినా కానీ అమ్మవారు ముక్కు పుడకను కృష్ణవేణి నది ఇప్పుడు అప్పుడే కూడా తాకదు, ఇప్పుడు అప్పుడే కూడా ప్రళయం రాదు. మరి ఎందుకు ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు, ఇంత వరద, ఇంతమంది విజయవాడ ప్రజలు చనిపోవడానికి కారణం ఇదంతా కూడా ఏంటంటే కూడా తల్లి, ఇదంతా కూడా మానవ తప్పిదమే. మానవ తప్పిదం వల్ల మాత్రమే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియని ప్రాణాల కోసం స్వార్థాలు, ఒకరినొకరు పట్టించుకోకపోవడం, ఆపదలో ఉన్న వారిని దగ్గర తీసుకోలేకపోవడము, ఓదార్చి చెప్పలేకపోవడము, సాటి మనిషికి మానవత్వంతోనైనా సరే సహాయం చేయకపోవడం. ఇప్పుడున్న మనుషులకి ఎంతోమంది ఆడపిల్లలని ఎంత దారుణంగా హింసించి వారిని చెరిపి ఏ విధంగా ఆడపిల్లల యొక్క చావుకి కారణమవుతున్నారు. ఇదంతా కూడా ఒక పాపం.
ఈ పాపమంతా కూడా ఒక్కసారిగా ఈ విధానంగా ప్రకృతి రూపంలో, ప్రళయం రూపంలో అప్పుడప్పుడు తప్పు చేసిన వాళ్ళని ఈ విధంగా శిక్ష వేస్తూ ఈ విధంగా ప్రకృతి యొక్క ప్రళయానికి కొన్ని కొన్ని సంఘటనలకు వీటన్నిటికీ కూడా చూసైనా కొంతమంది మానవత్వం అంటే ఏంటో తెలుసుకొని ఒకరికొకరు సహాయం చేసుకొని ఆడపిల్ల అంటే ఆది శక్తి అని చెప్పి తెలుసుకొని ఆడపిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారు, ఆడదానికి విలువనిస్తారు. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారే ఎంత శక్తి స్వరూపిణి. ఇప్పటికీ కూడా అమ్మవారి పేరు, అమ్మవారి యొక్క ఆ నామం అనేది జపిస్తే ఎన్నో రకాల కష్టాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. అంతటి శక్తి ఆడదానికి ఉంటుంది. అటువంటి ఆడపిల్లల్ని ఏడిపించకుండా, ఆడపిల్లలు ఉసురు పోసుకుంటూ ఆడపిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారు అన్న ఉద్దేశంతో ఇటువంటి ప్రళయాలనేటివి సంభవిస్తూ ఉన్నాయి. ఇదంతా కేవలం మానవ తప్పిదాల వలన జరుగుతున్నాయి. తల్లి, ఇప్పుడైతే నువ్వు నా మీద నమ్మకంతో అమ్మవారి యొక్క ముక్కు పుడకను తాకావో అప్పుడు తాకిన మరుక్షణంలోనే నీ యొక్క కష్టాలు, బాధలు, కన్నీరు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. ఈ విధంగా తాకిన 9 గంటల్లోపే నువ్వు ఒక గొప్ప శుభవార్త, అది కూడా నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త అనేది నువ్వు తప్పకుండా వింటావు. ఎందుకంటే అమ్మవారు చాలా శక్తి స్వరూపిణి. ఎవరైతే అమ్మ అని చెప్పి, అమ్మ నాకు ఈ కష్టం ఉంది తల్లి అని చెప్పి మొరపెట్టుకొని అమ్మవారికి చాలా భక్తితో వేడుకుంటారు, వారి యొక్క కష్టం తీరలేదు అనేవారు ఇంతవరకు ఎవ్వరూ కూడా లేరన్నమాట. అంతటి గొప్ప ప్రళయాన్ని ఇప్పుడు ఈ 2-3 రోజుల్లో జరిగిన గొప్ప ప్రళయాన్ని సైతం అడ్డగించి అమ్మవారే సాక్షాత్తు అమ్మవారే విజయవాడ యొక్క ఆ ప్రజలను కాపాడింది. అంత గొప్ప శక్తి గల అమ్మవారి యొక్క ముక్కు పుడకను నువ్వు తాకావు కాబట్టి నీకు ఎటువంటి కష్టాలు లేకుండా, ఎటువంటి బాధలు లేకుండా నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్తలన్నిటి విని చెవున పడి ఎదురు చూస్తున్న కార్యాలన్నింటినీ కూడా నీకు జరిపించేలా చూస్తారు అమ్మవారు. కాకపోతే నువ్వు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక, నువ్వు ఎవరికి కూడా ఏ అన్యాయం చేయకూడదు. ఎవరిని కూడా నీ ద్వారా ఎవరు కూడా ఏ బాధలు కూడా పడకూడదు. అంతా కూడా సక్రమంగా నీకు అనుకూలంగా జరగాలి అంటే గనక నీ నుంచి ఎవ్వరు కూడా కష్టపడకూడదు. నీ తల్లిదండ్రులకు నువ్వు విలువనిచ్చి తీరాలి. వాళ్ళు ఎటువంటి వారైనా కానీ నీ తల్లిదండ్రులు నువ్వు నీ యొక్క వంతు బాధ్యతగా ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చెప్పాలనుకుంటున్నారండి. ఇంత గొప్ప అదృష్టం అంటే ఈ అమ్మవారి యొక్క దుర్గమ్మ తల్లి యొక్క కథలు వినడం మాత్రం అదృష్టం. వినడం ద్వారా మన యొక్క పాప కర్మలు అనేటివి పూర్తిగా తొలగిపోయి ఇప్పుడే పుట్టిన పసిబిడ్డలాగా మన యొక్క జాతకం అనేది మారుతుంది. అంత గొప్ప మన జాతకం మారుతుందనమాట. ఎటువంటి కర్మలనైనా కానీ అమ్మవారు దూరం చేసి మనకి అదృష్ట భాగ్యాన్ని, సర్వ సంపదలను మనకు అమ్మవారు ఇస్తారు. కనుక ఈరోజు ఈ సందేశం మనందరికీ కూడా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చింది అనిపించే వాళ్ళు, చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కాబట్టి ఆ మహిషాసురుడు అమ్మవారిని ఎలాగా, అమ్మవారికి చాలా కోపం ఎలా వస్తుందో, ఉగ్రరూపం ఎలా దాల్చి ఆ శక్తి నుంచి ఒక మహాశక్తి పుట్టి ఆ మహిషాసురుడిని అంతం చేస్తుందన్నమాట. కనుక ఈ ప్రళయాలు వచ్చినా ఏమొచ్చినా కానీ మనల్ని ఎప్పుడు అమ్మవారు అయితే మనల్ని కాపాడుతూనే ఉంటుంది. ఆ కృష్ణవేణి నది ఎప్పుడప్పుడే కాడే అస్సలే తాకదు. కాబట్టి మనం కూడా మన జాగ్రత్తలో మనం ఉండి మన కష్టాలన్నీ అమ్మవారు చెప్పుకున్నట్లయితే మన కష్టాలన్నీ తీర్చి మనకున్న బాధలన్నీ తీరుస్తుంది ఆ అమ్మవారే. కాబట్టి మనం మనస్ఫూర్తిగా అమ్మవారిని మొక్కి ఏ పాపాలు చేయకుండా మనం కష్టాలను అన్నీ అనుభవించినా సరే మనం ఏ పాపాలు చేయకుండా ఉన్నట్లయితే అమ్మవారు ఎప్పుడు అనుగ్రహిస్తూనే ఉంటారు మనల్ని. ఒకరినొకరు పట్టించుకోకపోవడము, స్వార్థాలు, ఆపదలో ఉన్న దగ్గర తీసుకోకపోవడం, వాళ్ళకి ఓదార్పునివ్వకపోవడము, సాటి మనిషికి మానవత్వంతోనైనా సరే సహాయం చేయలేని గుణం అనేది మనలో మనుషులకి ఎంతోమంది ఆడపిల్లలని ఎంత దారుణంగా హింసించి వారిని చెరిపి ఏ విధంగా అయితే ఆడపిల్లల యొక్క చావుకి కారణమవుతున్నారో ఇదంతా కూడా ఒక పాపం. ఈ పాపం అంతా కూడా ఒకసారే ఆ అమ్మవారైతే ఈ విధంగా ప్రకృతి రూపంలో, ప్రళయం రూపంలో అప్పుడప్పుడు తప్పు చేస్తున్న వాళ్ళని ఈ విధంగా శిక్షిస్తా వేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రకృతికి ప్రళయానికి కొన్ని కొన్ని సంఘటనలకు వీటన్నిటికీ కారణమవుతుంది. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు.